వెట్రివేలు మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరు మురుగ పెరుమాళ్ అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. అలాగే భక్తులందరికీ కూడా కార్తీక మాస పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. అయితే ఈ సందర్భంగా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేనూ...నా వంటిల్లు, నా చిన్న వంటిల్లు ఇవన్నీ కూడా మీకు నేను చూపించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అయితే నా వంటింట్లో నేను ఏమేమైతే అమర్చుకుంటున్నానో అవన్నీ కూడా మీకు విపులంగా చూపించాలని కుతూహలం పడుతూ ఈ వీడియో చేస్తున్నాను. రండి చూపిస్తాను. అయితే ఇది నా వసతి గృహం అండి. నా వసతి గృహంలో నేను నా వంటిల్లుని ఏ విధంగా నేను అమర్చుకున్నానో మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు నేను ఏమేమి వస్తువులు పెట్టుకున్నానో మీకు నేను చూపిస్తాను. ఒకసారి వెనక్కి చూడండి. కిరాణా వస్తువులన్నీ కూడా ఒక చోట పెట్టుకున్నాను. అలాగే ఎందుకంటే చేతికి అందుబాటులో ఉండాలి. వంట చేసేటప్పుడు పదార్థాలు మనకి చేతికి అందుబాటులో ఉంటైతే కంజాయింపుగా ఉంటుంది. అలాగే పొయ్య పొయ్యను మనం ఎప్పుడైనా సరే శుభ్రంగా అలంకరణ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇంకా మిగతా వస్తువులు ఏమైనా సరే మనకు ఆ ఇంటికి సదుపాయంగా మనం పెట్టుకోవచ్చు. రండి, ఇంకే ఆలస్యం లేకుండా మీకు నేను నేను వాడేటటువంటి వస్తువులు ఏమిటి, నేను ఏ వస్తువులు వాడుతూ ఉంటాను సందర్భాన్ని బట్టి అవన్నీ మీకు నేను కాలానుగుణంగా నేను ఏ వస్తువులు ఉపయోగించుకుంటాను మీకు అన్నీ చూపిస్తాను రండి. ఒకసారి అలాగే ఇత్తడి గిన్నెలు చూడండి. పైన ఈ విధంగా నేను సమకూర్చి పెట్టుకున్నాను చూడండి. చూస్తున్నారా? మనకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు మనం సమకూర్చుని పెట్టుకోవాలి. తెలిసిందండి అది. ఎందుకంటే మనకి రాను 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 ఇంక ఈ తరం పిల్లలకి కొన్ని వస్తువులు తెలియటం లేదండి. కొన్ని వస్తువులు తెలియటంలా. చూసారా? అది ఇదిగో చూడండి, ఈ ఇనప పెనాలు, ఇది ఇనప పెనాలు, ఇవి పెద్ద పెద్ద ఇనప పెనాలు. అలాగే నాన్ స్టిక్ పెనం సందర్భాన్ని బట్టి ఉండాలి. అలాగే కత్తితో మనం తరుక్కునేందుకు, కూరలు తరుక్కునేందుకు ఈ బల్ల, అలాగే మనకి మిక్సీ, అలాగే నాన్ స్టిక్ మూకుడు, అలాగే గ్యాస్ స్టవ్, అలాగే కరెంటు కుక్కర్ అన్నమాట. కొన్ని కొన్ని ఆపద్ధర్మాల్లో ఇవి మనం ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చేతికి అందుబాటులో ఉండాలి. తెలిసిందండి. అలాగే మీకు నేను ఇవాళ నేను కొత్త మిక్సీలు కొనుక్కున్నాను, అవి ఏమిటో చూపిస్తాను. అలాగే పొయ్యి అలంకరణ చేసుకున్నాం కదా, అలాగే దాంతోపాటు ఈ కంచాల స్టాండ్ ఇది కూడా చూడండి. ఈ కంచాల స్టాండ్ మనం ఈ విధంగా పెట్టుకున్నాం, సరుకులన్నీ ఆ విధంగా పెట్టుకున్నాను. ఇకపోతే వీటిని చుట్టకుదురు అంటారు. చుట్టకుదురు అంటే చూడండి, ఇది వరకు మనం ఏంటంటే మనం గిన్నెలు మించి పొయ్యి దించినప్పుడు, అదే పొయ్యిల మించి మనం గిన్నెలు దించినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటే కింద పెడుతూ ఉంటాం కదా, కింద గచ్చుకు వేడి తగలకుండా ఉండడం కోసం, అలాగే పాత్ర కట్టుకున్న మసి అంటుకోకుండా ఉండడం కోసం, జిడ్లు అంటుకోకుండా ఉండడం కోసం మన వాళ్ళు ఈ చుట్టకుదురులని పెట్టారు. ఇప్పుడంటే కొంచెం స్టీల్ వస్తున్నాయి అనుకోండి, కాదన్నాను. అయితే నేను వాడేటటువంటి వస్తువులు ఇది ఒకటి చుట్ట కుదురు అంటారు. అంటే చుట్ట చుట్టి కుదురుగా ఉంది కనుక దీన్ని చుట్ట కుదురు అని చెప్పి మా పక్కన వీటికి పేరు అన్నమాట. ఇకపోతే ఇలా చూడండి, నేను వాడేటటువంటి కత్తిపీట. కత్తిపీట నేను కత్తితో గబుక్కుని తరగలేను, తరుగుతాను కానీ ఏంటంటే కత్తిపీటతో తొందరగా తరగలేను నేను. కత్తితో తొందరగా తరగలేను. కత్తిపీటతో అయితే చక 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 తరిగేస్తాను. కొబ్బరికూరు, ఇక కత్తి ఉంది, ఈ కత్తి ఉంది, కత్తితో మా శేషు చకచక తరిగేస్తాడనమాట. వాడికి వచ్చు బాగా, కత్తిపీటతో కంటే కత్తితో బాగా తరిగేస్తాడు. నేనైతే మాత్రం కత్తిపీటతోనే తరుగుతాను. ఏమండి అలాగా చూడండి, పడిపోకుండా ఉంటుందని ఒబ్బడిగా అలా పెట్టుకున్నాను నేను కత్తిపీట. అది కూడా కట్టేసి అటుపక్క ఇటుపక్క, పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా ఏదైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి, తీరువుగా ఉండాలి, ఒబ్బిడిగా ఉండాలి కదా. అందుకని కదలకుండా ఉంటుందని అలా కట్టేశాను, కావాల్సి వచ్చినప్పుడు తెరుచుకోవచ్చని. ఏ అలాగే ఇవేంటంటే చిన్న చిన్న డబ్బాల్లో సరుకులు పోసుకున్నాను. ఇంట్లో వాడుకునేటప్పుడు ఈ పోపుల డబ్బా ఉంది చూడండి, ఇలా నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ పోపుల డబ్బా ఉందా? ఈ పోపుల డబ్బాలో సరుకులన్నీ కూడా మనం ఇందులో పెట్టుకుంటాం. నేను ఒకవేళ అవుట్డోర్కి వెళ్ళాను అనుకోండి, నేను ఒకవేళ అవుట్డోర్కి వెళ్ళాను అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ సరుకులు కుదరదు. ఓ బండి మీద వెళ్ళినప్పుడు, కారులో వెళ్ళినప్పుడు, ఆటోలో వెళ్ళినప్పుడు ఈ సరుకు పెట్టుకెళ్తాను అనుకోండి, కదిలిపోతుంది కదా, సరుకులన్నీ కూడా కలిసిపోతాయి, కలకపులగం అయిపోతాయి. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకున్నాను. ఆ చిన్న చిన్న డబ్బాల్లో ఏమవుతుందంటే సరుకు పెట్టుకున్నప్పుడు, ఈ చిన్న చిన్న డబ్బాల్లో సరుకులు పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఒక బుట్టలో పెట్టేసుకోవడం, పెట్టేసుకుని సరుకులు పట్టుకెళ్ళిపోయాం అనుకోండి, కుదుమట్టంగా ఉంటాయి, భద్రంగా ఉంటాయి. అందుకని నేనేంటంటే బయటకు వెళ్ళి నేను షూటింగ్ చేసినప్పుడు వాటికి ఉపయోగపడతాయని చెప్పి విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పటిదాకా నేను వాడినటువంటి కుంపళ్ళు మీరు చూస్తున్నారు చూడండి. ఇదిగో కుంపట్లు, మీరు నేను వాడినటువంటి కుంపట్లు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ కుంపటి, ఇదిగో చూస్తున్నారు కదా. అయితే ఈ కుంపట్లు శిథిలం అయిపోతున్నాయి చూడండి. ఇదిగో బేట వచ్చేసింది చూసారా, ఇదిగో పగిలిపోయింది కుంపటి. అలాగే ఈ కుంపటి కూడా పగిలిపోయింది అనమాట. ఇదిగో బెల్లులు ఊడిపోతున్నాయి చూసారా, అది బెల్లులు ఊడిపోతున్నాయి అనమాట. ఇవన్నీ శిథిలం అయిపోయాయి, బాగా పాడైపోయాయి అనమాట. ఇదిగో ఇది కూడా ఇంకా ఇంకా వచ్చేసింది, ఇది కూడా పాడైపోతుంది, ఇంకా త్వరలో పాడైపోతుంది. అందుకని ఏం చేస్తానంటే మళ్ళీ కొత్తవి కొనుక్కున్నాను, సిద్ధంగా అట్టే పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ కుంపట్లు కొనుక్కుని సిద్ధంగా అట్టే పెట్టుకున్నాను. ఇది పైన ఉండేటటువంటి బెళ్ళ, త్రికోణం బెళ్ళ అనమాట. పొయ్యి మీద గిన్నె పెట్టినప్పుడు మనం కుదుమట్టంగా ఉండి భద్రంగా ఉండడం కోసం. అలాగే నేను ఇటువంటి పటకర్లు గబు ఎక్కువ వాడుతూ ఉండేది ఇదే. అలాగే బొగ్గులు కదుపుకోవడానికి ఈ కాడలు అన్నమాట. ఏమంటే అలాగే చూడండి, ఇది కుంపటి మనం పెట్టినప్పుడు ఏమవుతుందంటే బూడిద వస్తుంది కదా, కింద పడిపోకుండా ఉండడం కోసం ఏం చేస్తానంటే ఇలా పెట్టుకుంటాను అన్నమాట. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే బూడిదంతా అందులో పడుతుంది, బూడిదంతా అందులో పడుతుంది. అలాగే విసనకర్ర, కుంపటి విసురుకోవడానికి, పొయ్యి విసురుకోవడానికి తాటాకు విసనకర్ర, లేకపోతే కనుక మీకు ప్లాస్టిక్ విసనకర్ర ఏదైనా సరే పర్వాలేదు. అలాగే కుంపట్ల మీద కిందన వేడి తగలకుండా ఉండడం కోసం ఈ విధంగా స్టాండ్లు చూడండి, వీటన్నిటికీ స్టాండ్లు పెట్టుకున్నాను చూసారు కదా. అలాగే బొగ్గులు కలుపుకోవడానికి ఈ విధంగానమాట ఈ కాడ.
అగ్గికాడ అని చెప్పు అంటూ ఉంటారు. అలాగే ఇది చూడండి పొట్టుపైలు అన్నమాట. ప్రధానంగా ఈ రోజు రేపు పిల్లలకు గబుక్కున్న పొట్టుపై అంటే తెలియకపోవచ్చు, కానీ మా చిన్నతనంలో మేము వండుకున్నవన్నీ కూడా పొట్టుపొయ్యిల మీద, బొగ్గుల పొయ్యి మీద, పుల్లల పొయ్యి మీద వండుకున్నాం. పొట్టుపొయ్యిలు అన్నమాట. వీటి మీద వంట శుభ్రంగా ఒక యాభై మందికి దాకా అనర్గళంగా వంటలు, రెండు రకాల కూరలు, పప్పులు, పచ్చళ్ళు, పులుసులు, ఏమిటి తీపి అన్నీ కూడా చేసేయచ్చు అనమాట. పెద్ద పెళ్లి వంట చేసేయచ్చు దీని మీద ఒక యాభై మంది దాకా. ఇదిగో చూడండి, ఇలాంటి పొయ్యిలు చిన్న దగ్గర నుంచి పెద్ద దాకా ఉన్నాయి. ఇది పుల్లల పొయ్య, ఇటుకల మీదైనా పెట్టుకోవచ్చు, లేదా వేటి మీదైనా పెట్టుకోవచ్చు. ఈ పుల్లల పొయ్య కిందన ఇసుక ఏదో పోసేసుకుని బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు అన్నమాట. గ్యాస్ స్టవ్ల దగ్గర ఏంటి అక్కడ పెట్టకూడదు. కుంపట్లు పెట్టినా, పొట్టు పొయ్యిలు పెట్టినా, ఏం పెట్టినా గ్యాస్ స్టవ్కి చాలా దూరంగా ఉండాలి. ఇకపోతే ఇదిగో పొట్టు, రంప పొట్టు అన్నమాట. ఇదిగో చూడండి, ఇది రంపం పొట్టు. మనం పుల్లలు అడితికి పెడితే అక్కడ మనకు దొరుకుతుంది. అదిగో చూడండి, ఇది పొట్టు చూస్తున్నారా, ఇదన్నమాట. ఈ పొట్టుని మనం అందులో కూరతాం. ఆ కూరే విధానం కూడా మీకు నేను ఆనక నేను చూపిస్తాను, చూద్దరు కానీ. ఏమండి, ఈ పొట్టు పొయ్యిల మీద వంట వండామంటే అద్భుతం అండి. ఏదో సామెత చెప్తారు, రాజును చూసి పేదం చూడగలమా అంటూ ఉంటారు. అంటే ఇలాంటి వాటి మీద మనం వంటలు తిన్న తర్వాత గ్యాస్ స్టవ్ మీద వండుకు తినేటప్పుడు తింటామేమో కానీ ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. కానీ తప్పదు, ఆధునిక కాలంలో సమయానుకూలంగా మనం వెళుతూ ఉండాలి. ఇలా చూడండి, దాంతోపాటు ఇదిగో పెద్ద పొయ్య చూసారా, ఇదిగో పెద్ద పొయ్య. ఈ పెద్ద పొయ్యి కూడా మన చేతికి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఒక్కొక్కసారి మన ఇంట్లో ఏదో కలహ కార్యాలు జరుగుతూ ఉంటాయి, వేడుకలు జరుగుతూ ఉంటాయి. అన్ని కుంపట్ల మీద అంటే అవ్వదు, పొట్టు పొయ్యిలు అంటే అందరికీ సదుపాయం ఉండదు. కానీ ఆ రోజు పని చక్క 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 నడవాలి, వచ్చిన వాళ్ళకి మనం మర్యాద చేయాలి. మనకి పని తెవలాలంటే కనుక ఇలాంటి పొయ్యి ఇలాంటి పొయ్యిలు కూడా మనకి అందుబాటులో ఉండాలన్నమాట. వాడకం అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఆ బర్నర్ ఏదైతే ఉంటుందో ఆ బర్నర్ని మనం ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట ఇలా. అప్పుడు దీని మీద మట్టి పడకుండా ఉంటుంది, మట్టి పడకుండా ఉంటుంది. తర్వాత మనం కావాల్సి వచ్చినప్పుడు దీన్ని మనం ఈ విధంగా విప్పుకుని మనం వాడుకుని తర్వాత కడిగేసి శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం పదిలపరుచుకోవాలి. చూస్తున్నారా, అదే ఆ విధంగానే కట్టేస్తాను. ఇది ఈ విధంగా మనం ఒప్పుడు చేసుకోవాలన్నమాట. తెలిసిందా? ఈ పొయ్యి కూడా సిద్ధంగా ఉంటుంది. ఇకపోతే ఏంటంటేను మనం పొంగడాలు వేసుకునేటటువంటి పాత్ర, ఇది ఎంత బరువుగా ఉంటుందో తెలిసినా, చాలా బరువుగా ఉంటుంది అనమాట. ఈ పాత్ర కూడా మనం సిద్ధంగా కట్టి పెట్టుకుంటే సరదాగా వేసుకోవచ్చు, పొయ్యి పెద్ద ఏం కాలిపోదు, తెలిసిందా? కానీ ఇది ఒక ముచ్చటగా ఉంటుంది. ఇలాంటి పాత్రలో ఇందులో నూనె వేసుకున్నా కూడా నూనె పొర్లిపోకుండా ఉంటుంది, పైకి వచ్చేసరికి దొర్లిపోకుండా ఉంటుంది, భద్రంగా ఉంటుంది. ఈ విధంగా పొంగడాలు వేసుకోవచ్చు మనం. పొట్టు చూసారు కదా, అలాగే ఇక్కడ బొగ్గులు చూడండి, బొగ్గులు కుంపట్లో వేసుకునేటటువంటి బొగ్గులు ఇదిగో చూడండి. ఈ బొగ్గులన్నీ ఇందులో పెట్టాను, చూపించాము లోపల చూపించాను. అది బొగ్గులన్నీ పదిలపరుచుకుంటాను అనమాట. వంద కేజీల బొగ్గులు వేసేసుకుంటాను నేను. ఇవి హరించుకుపోతున్నాయి, ఇంకా మళ్ళీ వేసుకోవాలి, త్వరలో వేసుకుంటాను. ఇది వంద కేజీల బొగ్గులు అన్నమాట. ఇక చూడండి గ్రైండర్, మన పప్పు రుబ్బుకునేటప్పుడు మన సమయాన్ని బట్టి రోలు తైలో రోలు రుబ్బుకుంటాం, లేదా గ్రైండర్లో వేసుకుంటే గ్రైండర్లో వేసుకుంటాం, మన సౌకర్యమే. పెద్ద రోలు దగ్గర నుంచి చిన్న రోలు దగ్గర నుంచి కుందు రోలు దగ్గర నుంచి సన్నికళ్ళు, అమాందస్త, గోటం అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏది కావాలంటే అది తెలిసిందండి. మనం వాడని వాడకపోని కానీ ఎప్పుడైనా సరే సందర్భం వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉండాలంటే అన్ని సిద్ధంగా ఉంచుకున్నాం అనుకోండి, కొంచెం ఇలాంటి వస్తువులు మనం వాడుతూ ఉండాలి. ఇలాంటి వస్తువులు వాడుతున్నాం అనుకోండి మన పిల్లలకి చెప్పడానికి బాగుంటుంది. ఇదిగో నాన్న ఇలాంటి వస్తువులు వాడాలి. ఇప్పుడు ఈ రోజు రేపు ఉద్యోగాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఉద్యోగాలకు వెళ్ళిపోయి రెండు చేతులు సంపాదించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే సాధారణ రోజుల్లో మీరు పొయ్యిల మీద చేసుకున్నా ఎప్పుడో ఒక రోజు ఎప్పుడైనా మీకు సెలవు దొరికి కొంచెం నాకు వెసులుబాటుగా ఉందన్నప్పుడు ఒక్కొక్కసారి ఇలాంటి వస్తువులు ఉపయోగించండి. కాస్త తృప్తి ఉంటుంది మీకు. అరే ఇలాంటి వస్తువులు కూడా మనం ఈ పదార్థాలు చేసుకున్నాం అనేటువంటి ఒక తృప్తి ఒకటి మిగిలిపోతుంది అనమాట. అలాగే ఇవాళ నేను ఈ కుక్కర్లు తీసుకున్నానండి. ఇది మూడు లీటర్లు, ఇది ఐదు లీటర్లు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం లేచే వేళ, లేవలేని వేళ, పని తెగిలే వేళ, తెగని వేళ ఉంటుంది కదా. ఇలాంటి కుక్కర్లు నేను రెండు తీసుకున్నాను. ఇదేమో మూడు లీటర్లు, ఇదేమో రెండు లీటర్లు. ఇండాలియం తీసుకున్నానండి, స్టీల్ తీసుకోలేదు నేను. గంగా అనమాట, గంగా కంపెనీది తీసుకున్నాను. అది సమయకూలాన్ని బట్టి సమయానుకూలాన్ని బట్టి నేను ఏ సందర్భంగా ఏది వాడాలంటే అది వాడతాను అనమాట. చూసారు కదా, పొయ్యిలు ఉన్నాయి, మిక్సీ ఉంది, గ్రైండర్లు ఉన్నాయి, రుబ్బురోళ్ళు ఉన్నాయి, అలాగే పొట్టుపోయింది, కుంపటి ఉంది, పుల్లల పొయ్యి ఉంది, గ్యాస్ స్టవ్ ఉంది, అన్నీ ఉన్నాయి. మనం ఏది సమయానికి ఏది కావాలంటే అది మనం వాడుకుంటూ ఉంటామండి. ఇవన్నీ తెలియాలి ఈ రోజు రేపు పిల్లలకి ఇటువంటి వస్తువులు మనకు ఉండేవి, ఇటువంటి విధానాలు మనకు ఉన్నాయని చెప్పి తెలియాలి, అవసరమే. కాబట్టి నేను వాడేటటువంటి పరికరాలు మీకు నేను చూపిస్తున్నాను. సమయానికి ఏ సందర్భాన్ని బట్టి ఏ విధంగా అది నాకు సౌకర్యం ఉంటుందో అది నేను చేస్తాను. అయితే నాకు చెప్పొచ్చే విషయం ఏంటంటే పలకలా ఉంటుంది, అదే ఆ పొయ్య నల్లగా పలకలా ఉంటుంది, దాన్ని ఏదో అంటారు, బటన్స్ ఉంటాయి. అది మాత్రం నాకు వెలిగించడం రాదు, దాని పేరు కూడా గుర్తు రావట్లేదు నాకు. నల్లగా పలకలా ఉంటుంది కదా, వెలిగిస్తారు కరెంటుది, అది మాత్రం నాకు చేత కదా, అదో భయం నాకు, అదొకటి. తర్వాత ఏంటంటే నాకు కత్తితో తరగడం రాదు, కత్తి పెడితేనే తరగడం వచ్చు. కత్తితో కనుక ఇచ్చారంటే నాకు అది పని చేత కాదు అన్నట్టుగా ఉంటుంది. కత్తి పెట్టిస్తే కనుక ఎంత పనైనా చేసేస్తాను. ఇదండి నేను నా చిన్న వంటిల్లు అన్నమాట. ఇది నా వసతి గృహం అండి. ఎందుకంటే నా సొంత ఇల్లు పక్కనే ఉంది, కానీ నాకు ఇక్కడ ఏంటంటే ఇంత సౌకర్యంగా నాకు వీలుగా లేదు కొంచెం నేను అన్నీ సమకూర్చుకోవడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం నా వసతి గృహంలో ఇవన్నీ నేను సమకూర్చుకుని ఒక చిన్న వంటకి చేసుకునేటప్పుడు ఒక చిన్న మినీ స్టూడియో కింద చిన్నగా తయారు చేసుకున్నాను. ఇక్కడ ఎంతకాలం ఉంటానో ఏమిటో నాకు ఈ వసతి గృహంలో నాకు తెలియదు, కానీ ఈ ఉన్నంతకాలం ఈ వంటి ఈ ఇంటిని చక్కగా నేను ఈ విధంగా ఒక చిన్న స్టూడియో లాగా నేను వంటలు చేసుకునేటటువంటి ఒక చిన్న స్టూడియో లాగా నేను కొంచెం మార్చుకున్నాను. ఒకసారి చూశారు కదా ఈ సదుపాయాలన్నీ మీరు చూశారు. నా వంటిల్లు నేను ఒకసారి ఎలా ఉందో ఏమిటో మీ యొక్క మెసేజ్ ద్వారా నాకు తెలియజేయండి, నేను చాలా చాలా సంతోషిస్తాను. ఇదండి, ఇంకా చెప్పాల్సి వస్తుంది ఇంకేముంది అంటే. అలాగే దబరా గిన్నెలు ఉన్నాయి, మీకు మట్టి కుండలు చూపిస్తారని చెప్తాను. అలాగే పులిహోర కలుపుకునేటటువంటి పళ్ళాలు, అలాగే అరిసెలు, అరిసెలు నొక్కుకునేటటువంటిది అనమాట. చెక్కవడలు, అరిసెలు ఇలాంటివి నొక్కుకునేందుకు ఇదొకటి. అంటే పూరీలు కూడా ఒత్తుకుంటూ ఉంటారు. అలాగే ఇంకా మిగతా పాత్రలు మట్టి పాత్రలు అనమాట. ఈ మట్టి పాత్రలు ఈ విధంగా సమకూర్చుకున్నాను. ఏమండి అది. ఇక మిగతా పొట్టు అండి. ఇక ఇక్కడ పొట్టు ఉంది, అక్కడ పొట్టు బస్తా ఉంది, అక్కడ పొట్టు, బయట ఒక పొట్టు బస్తా చూపించాను కదా. ఇక ఇక్కడ రెండు సిద్ధంగా ఉన్నాయి. ఇదిగోండి, సమయ సందర్భాన్ని బట్టి ఈ పట్టకర్ర ఈ పట్టకర్ర వాడుతూ ఉంటాను. ఇది పూర్వకాలపు పట్టకర్ర అండి. ఇలా పట్టుకుంటాం, గిన్నెలు కదిలిపోకుండా ఉంటాయి. అలాగే ఈ పట్టకర్ర కూడా వాడుకుంటూ ఉంటాం. సమయ సందర్భాన్ని బట్టి ఏది వాడుకున్నప్పటికీ కూడా గిన్నెలు పట్టుకున్న మాత్రం గడి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒక్కొక్కసారి మనం బట్ట వాడుకుంటూ ఉంటాం. గిన్నెలు దించేప్పుడు ఈ బట్ట వాడుతూ ఉంటాం కదా. ఈ బట్ట వాడేటప్పుడు ఏంటంటే బట్టని తడిపేసి పిండేసి ఏమంటే ఈ విధంగా ఉంచుకోండి. తడి బట్టని ఉంచుకుంటే ఏమవుతుందంటే గిన్నెలు దించేటప్పుడు గుడ్డలు అంటుకోకుండా ఉంటాయన్నమాట. జాగ్రత్త కావాలి కదా, అందుకోసం అనమాట. అలాగే నేను ఈ కుంపట్లు ఇప్పుడు శిథిలం అయిపోయి చూడండి, బాగా పగిలిపోయింది. ఈ కుంపటి కొనుక్కుని ఎన్నాళ్ళైంది తెలుసానండి, ఇరవై ఏళ్ళు అయిందండి. ఈ కుంపటి కొనుక్కుని ఇరవై ఏళ్ళు అయింది. ఇరవై ఏళ్ళ నుంచి ఆ కుంపట్లు అలాగే జాగ్రత్తగా వాడుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా శిథిలం అయిపోతున్నాయి, బాగా బెల్లులు ఊడిపోతున్నాయి అనమాట, బాగా పగిలిపోయాయి. అందుకని సిద్ధపరచుకున్నాను. అంటే ఈ రోజు రేపు పిల్లలకి ఓహో ఇటువంటి పాత్రలు ఉంటాయి, ఇటువంటి వంటక పాత్రలు ఉంటాయి, ఇటువంటి వస్తువులు ఉంటాయి, ఈ వస్తువులు మన వాళ్ళు ఈ విధంగా ఉపయోగించేవారు, ఓహో ఇప్పటికి కూడా ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి, మనం కూడా ఉపయోగించుకుంటే రేపటి రోజున పాత తరహా వంటలు, పాతకాలపు యొక్క వంట వంట చేసేటటువంటి విధానాలు ఈ రోజు రేపు పిల్లలకి తెలుస్తుందన్న అవగాహన చేత నా వస్తువులన్నీ నా దగ్గర ఉన్నాయి కనుక నేను చూపించగలుగుతున్నాను, అంతే తప్ప అంతకుమించి మరొకటి ఏం కాదండి. ఒకసారి ఇప్పుడు మీకు నేను చూపించినటువంటి పొయ్యిలన్నీ కూడా నేను ఎప్పటి నుంచో అలా పదులపరుచుకుంటూ వాడుకుంటూ ఒప్పిడి చేసుకుంటూ వస్తున్నవేనండి. అలా జాగ్రత్తగా వాడుకుంటూ వస్తున్నాను. ఇదండి చూశారు కదా, నేను నా చిన్న వంటిల్లు యొక్క అమర్చుకునేటటువంటి విధానాన్ని మీరు చూశారు కదా. అది ఈ వీడియో చూసి మీ యొక్క అభిప్రాయాన్ని నాకు తెలియపరిచారంటే నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇవాళ నేను చూపించినటువంటి ఈ వీడియో యొక్క విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు. మరి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.